Hi friends, RGUKT IIIT 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ త్వరలో, అంటే ఇక వారం 10 రోజుల్లో కూడా విడుదలవుతుందని కూడా మనకి అధికార వర్గాల ద్వారా ఈరోజు తెలియటం జరిగింది. పేపర్లో కూడా ఆ యొక్క న్యూస్ మనం మన ఛానల్లో కూడా ఒక వీడియో పెట్టున్నాము. అయితే ఇప్పుడు ఒక సందిగ్ధం అందరిలో కూడా ఉంది. గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ వారికి సేమ్ మార్క్స్ వస్తే ఎవరికి ప్రయారిటీ ఇస్తారు? అయితే గవర్నమెంట్ వారికి ఎందుకు మేలవుతుంది? మరి ఎన్ని మార్కులు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి కలుస్తాయి? ఇటువంటి అనేక డౌట్స్ కూడా మీకు అందరికీ ఉన్నాయి. వాటి గురించి వివరణ అయితే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే ఫార్వర్డ్ కూడా చేయండి. ఓకే, ఇప్పుడు మొదట గవర్నమెంట్ స్కూల్ వారికి ఎన్ని మార్కులు కలుపుతారు అనేటువంటిది కానీ గమనించినట్లయితే 100కి 0.4 లెక్కన, అంటే ఇక్కడ 100కి ఏదైనా పర్సంటేజ్ చూసినప్పుడు మనకి 4 అంటే 600కి దాదాపుగా 24 మార్క్స్ అయితే కూడా యాడ్ అవటం జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి 584 వచ్చాయి. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి 564 వచ్చాయి. అప్పుడు ఎవరికి సీటు వచ్చేదానికి అవకాశం ఉంది అని కనుక గమనించినట్లయితే ఈ యొక్క 64 వచ్చినటువంటి వ్యక్తికి సీటు వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క అడిషనల్ మార్కులు కలుపుతారు కాబట్టి. అంటే ప్రైవేటు వాళ్ళకి రావు అని కాదు, వాళ్ళకి కూడా అవకాశం ఉంటాయి. ఎప్పుడు అవకాశం ఉంటుంది అని కానీ మనం గమనించినట్లయితే ప్రైవేటు అబ్బాయికి లేదా అమ్మాయికి 590 వచ్చాయనుకుందాం. గవర్నమెంట్ స్కూల్ విద్యార్థికి 560 వచ్చాయనుకుందాం. అప్పుడు ఈ ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు జనరల్గా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులతో పోటీ పడాల్సి వస్తుంది. ఎప్పుడు సమానమైన మార్కులు వచ్చినప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చినప్పుడు వాళ్ళకి సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క సీట్ రావడంలో ఒక ప్రైవేటు గవర్నమెంటే కాకుండా మనకు రిజర్వేషన్ అంటే క్యాస్ట్ ఎస్సీనా, ఎస్టీనా, అదే ఓబీసీనా, లేదంటే ఈడబ్ల్యూఎస్ ఉందా, స్పోర్ట్స్ ఉందా, ఇలా అనేక క్రైటీరియా తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా వర్రీ కావద్దు. ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు ఎక్కువ మార్కులు వచ్చిన వారికి సీట్ ఖచ్చితంగా వస్తుంది. అయితే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు మంచి మార్కులు అంటే ఒక 560 ఆ రేంజ్ తెచ్చుకున్నటువంటి వాళ్ళకు అప్పుడు ప్రైవేటు వాళ్ళతో కొంత పోటీ అనేటువంటి తగ్గి ముందంజలో ఉండేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్రైటీరియా లెక్కన గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి కొంత ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క త్రిబుల్ ఐటీస్ ఏర్పాటు చేయటమే గ్రామీణ విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికితీసి వాళ్ళకి ఉచిత విద్యను అందించడం కోసంగా కాబట్టి. ఓకే, ఏదేమైనప్పటికీ కూడా అందరూ కూడా అప్లై చేసుకోండి. ఇటు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇది నవోదయ రెసిడెన్షియల్ విద్యార్థులకు ప్రయారిటీ ఉండదు, గమనించగలరు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ హాస్టల్ స్టడీ ఉంటుంది కాబట్టి. సైనిక్ నవోదయ విద్యార్థులకైతే కూడా దీంట్లో క్రైటీరియా ఉండదన్నమాట. రెసిడెన్షియల్ హాస్టల్ విద్యార్థులకు కూడా డే స్కాలర్ చదువుతున్నటువంటి వారికి మాత్రమే ఇది అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క సమాచారం. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. All the best. Thank you. Please subscribe our channel.